హాయ్ ఎవ్రీవన్, నేను మీ Nsp junction. ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి సందర్భంగా జరిగిన ముగ్గులు పోటీ అనమాట. ఈ ముగ్గుల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఏ ముగ్గులకు అయితే వచ్చాయో నేనైతే స్క్రీన్ పైన వేస్తాను. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. చూడండి, ముగ్గులు అయితే వేస్తున్నారు. ఏ ఏ ముగ్గులు అయితే వేస్తున్నారో వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడైతే ఏ ముగ్గు వేస్తున్నారో చూడండి. రౌండ్ షేప్లో అయితే వేస్తున్నారండి. బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇది కూడా బాగుంది చూడడానికైతే. చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇంకా ముందుకెళ్తే ఇక్కడ చూడండి, ఇక్కడైతే స్థలం లేక చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తున్నారు చూడండి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా బాగున్నది. కానీ వీటికి ఏమి ప్రైజ్లు ఏమైతే రాలేదు. ముందుకు వస్తే ఇంకా చూడొచ్చు, నెమలు అయితే వేస్తున్నారండి ఇక్కడ. చూడండి ఎంత అందంగా ఉన్నదో. యా, ఇక్కడ చూడండి, చాలా పెద్ద ముగ్గు అయితే వేస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది ఈ ముగ్గుకి. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. చూడొచ్చు, ఇక్కడ ఏదో క్షుద్ర పూజలు అయితే చేస్తున్నారు చూడండి. The boys అని టైటిల్ అయితే ఇచ్చున్నారండి. క్షుద్ర పూజలు అయితే చేస్తున్నారు. పక్కన చూడండి, కపాలం పుర్రు అయితే కూడా పెట్టున్నారు పక్కన. చూడండి ఎంత జనం అయితే ఉన్నారో. ముగ్గులు పోటీ అంటే జనం అన్నాక వస్తారు కదా. లేడీస్ అయితే ఇంకా ముందుకైతే వస్తారు ముగ్గులు పోటీ అంటే. చూడొచ్చు, ఇంకొక ముందుకెళ్తే వినాయకుడు అయితే వేస్తున్నారండి. ఈ ముగ్గు కూడా చాలా బాగున్నది. హ్యాపీ వినాయక చవితి అనే టైటిల్ కూడా అయితే వేస్తున్నారు. ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఇక్కడ చూడొచ్చు, వినాయకుడిని అయితే వేస్తున్నారు. ఈ ముగ్గుకి అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. మీ స్క్రీన్ పై చూడొచ్చు. యా, కొంచెం ముందుకైతే వెళ్దాము. చూడొచ్చు, ముగ్గులు పోటీ అయిపోతే ప్రైజెస్ ఇవ్వడానికైతే రెడ్డి గారు, సర్పంచ్ గారు అయితే వచ్చున్నారు. చూడొచ్చు. కాస్త ముందుకైతే వెళ్దాము. గుడి దగ్గరికైతే వచ్చేసామండి. ఇక్కడ చూడొచ్చు, మా పెదమ్మ అయితే తామర పువ్వు ముగ్గుతో శివలింగాన్ని అయితే వేసున్నది.
చూడండి ఎంత బాగున్నదో. మా పెదమ్మ ముగ్గులు బాగా వేస్తుందండి. ఈ ముగ్గుల పోటీ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ముగ్గు అయితే ఫస్ట్ ప్రైజ్ ఇస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.